ప్రెస్ మిత్రులారా నమస్కారం. స్టార్ట్ చేయొచ్చా? నాతో పాటు శ్రీనివాస్ గౌడ్ గారు, బాలు గారు, మా మొన్నే గోవర్ధన్ రెడ్డి గారు, కిషోర్ గౌడ్ గారు, కొత్త బీజేపీ నూతన అధ్యక్షుడిగా నిన్ననో ఈరోజు డిక్లేర్ చేయబడినటువంటి రామచంద్రరావు గారు వ్యాఖ్యానం, బీఆర్ఎస్ పార్టీనట ప్రజలు మర్చిపోయినట, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు మర్చిపోయినటువంటి రామచంద్రరావు గారి వ్యాఖ్యానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, కొడుకు పుట్టక ముందే కుళ్ళ గుట్టించలే. ఈయన పడుకొని పడుకొని లేచి వచ్చి నిద్రలో మాట్లాడుతూ అంటున్నది. ఈయన అంటే రాజకీయాల పట్ల కనీస అవగాహన, పరిణతి లేదనడానికి ఇది నిదర్శనం. ఒక నూతనంగా అధ్యక్షుడైనటువంటి వ్యక్తి ఎంత బాధ్యతాయుతంగా, ఎంత గంభీరంగా, ఎంత హుందాగా తన మాటల ద్వారా ప్రజల్లో ఒక కొత్త విశ్వాసాన్ని కలిగించాల్సినటువంటి దానికి భిన్నంగా చాలా చౌకబారు మాటలు మాట్లాడినలు. దీనికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముమ్మాటికి ఈయన జాక్పాట్ ప్రెసిడెంట్. ఎందుకంటే గడచిన ఆరేడు మాసాలుగా లేదా సంవత్సర కాలంగా బీజేపీ అధ్యక్షుడు బీసీ కాబోతున్నాడు అనేటువంటి వార్తల్ని పుంకాను పుంకాలుగా చదివినాం. ఖచ్చితంగా ముమ్మాటికి బీజేపీ బీసీని అధ్యక్షుడిని చేస్తుంది అనేటువంటి ప్రచారం జరిగింది. దానికి భిన్నంగా ఆయనకు అవకాశం వచ్చింది. అంటారు కదా సామెత, మళ్ళీ సామెత, ఏదో ఒక ఆయన అల్లుడు వచ్చి అడుగు పెట్టంగానే ఏదో జరిగిందంటూ. ఈయన అధ్యక్షుడిగా డిక్లేర్ అయిండో కాలేదో కానీ రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు.
రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణలో కాస్త ఏమాత్రం ఐదారు పది సంవత్సరాలున్న పిల్లగాన్ని అడిగినా తెలంగాణలో ఏ పార్టీ బలంగా ఉన్నది అని అంటే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఒప్పుకోక తప్పని స్థితి ఉంటే మాకు మర్చిపోయింది అనేటువంటి మాటల ద్వారా ఏదో బీఆర్ఎస్ను తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళ మాటల ద్వారా తక్కువ అయ్యేటువంటి పార్టీ కాదు. ఇలా తెలంగాణకు బీజేపీ ఎంత భయంకరమైనటువంటి ద్రోహం, మోసం, దగా చేస్తున్నది అని అంటే గతంలో ఈ టర్మ్ కంటే ముందు కూడా బీజేపీ అధికారంలో ఉంది. గతంలో అధికారంలో బీజేపీ ఉన్న స్థానాల కంటే తక్కువ స్థానాలు దేశంలో బీజేపీకి వచ్చినాయి. మరి దేశవ్యాప్తంగా బీజేపీకి తక్కువ స్థానాలు వస్తే గతంలో తెలంగాణలో నాలుగు ఉన్నటువంటి స్థానాలు ఎనిమిదికి పెరిగినాయి. అంటే మొన్నటి ఎన్నికల్లో బీజేపీ ఈ రెండు పరి రెండు సందర్భాలుగా బేరీజు వేసుకుంటే అత్యధికంగా సీట్లు పెరిగినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అటువంటి రాష్ట్రానికి ఎటువంటి గౌరవం ఇవ్వాలి, ఏ రకంగా అభివృద్ధిలో సహకరించాలి, ఏం చేస్తున్నదని బీజేపీ బలం పెరిగేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ మీకు అంత సంఖ్యాబలాన్ని ఇచ్చినటువంటి ఈ రాష్ట్రాన్ని అనేక విషయాలలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం ద్వారా ఆశించవచ్చు. కానీ మాటలలోనూ అనేకం చెప్పి ఇవాళ చేతలలో తెలంగాణకు ద్రోహం చేస్తున్నది. కాబట్టి స్టేట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారా, రాష్ట్రంలో బీజేపీకి అత్యధిక స్థానాలు ఇవ్వడం ద్వారా, కేంద్రంలో వాళ్ళ అధికారంలోకి రావడం ద్వారా, రాష్ట్రంలో వీళ్ళకు అధికారంలో ఉండడం ద్వారా రాష్ట్రం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చెందుతున్నటువంటి భావన ప్రజలకు ఉండే కావచ్చు. కానీ ఒక సంవత్సరం అయింది కేంద్రంలో ఈ ప్రభుత్వం వచ్చి, ఒకటిన్నర సంవత్సరాలైంది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ రెండు ప్రభుత్వాల నిర్వాహకాన్ని చూసింది. ఇటు రాష్ట్రంలో ఎంత దుర్మార్గపు రాక్షస పాలన కొనసాగుతూ ఉన్నదో ప్రజలకు అర్థమైంది. దేశంలో ఉన్నటువంటి బీజేపీ కూడా తెలంగాణకు ఏ రకంగా ద్రోహం చేస్తూ ఉన్నదో అర్థమవుతుంది. ఇది సింపుల్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుండి బీజేపీకి మూడు స్థానాలు మాత్రమే ఉన్నాయి, తెలంగాణలో ఎనిమిది స్థానాలు ఉన్నాయి. మరి మూడు స్థానాల్లో గెలిపించినటువంటి బీజేపీకి ఎంపీకి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
మూడు స్థానాలు మాత్రమే ఉన్నాయి. అటువంటిది ఆ రాష్ట్రానికి ఇస్తున్నటువంటి ప్రయారిటీ ఏంది, తెలంగాణలో ఎనిమిది మంది గెలిపించినటువంటి రాష్ట్రానికి చూపిస్తున్నటువంటి మొండి చెయ్యింది. ఇవన్నీ చూస్తున్నటువంటి ప్రజలు బీఆర్ఎస్ ఒక్కటి మాత్రమే మా ప్రయోజనాలు కాపాడేటువంటి నికార్సైనటువంటి పార్టీ. ఎనిమిది గెలిచినటువంటి బీజేపీ దేశంలో చేసింది శూన్యం, ఎనిమిది గెలిచినటువంటి కాంగ్రెస్ పార్లమెంట్లో తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడుతున్నది శూన్యం. అదే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఓ ఐదుగురున్నా ఆరుగురున్నా పది మంది ఉన్నా నిలదీసేది పాలక వర్గాలను, తెలంగాణ ప్రయోజనాల కోసం బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేసేది. శాసనసభలో మేము అధికారంలోకి రాబోతున్నామని అంటారు. బీజేపీ చరిత్ర అంతా గతాన్ని ఒక్కసారి మనం తవ్వితీస్తే రాష్ట్ర శాసనసభ ఎన్నికల విషయానికి వస్తే బీజేపీ పోరాటం వల్ల ఎంఐఎం కన్నా ఒక సీట్ ఎక్కువ రావాలని వాళ్ళు ఎప్పుడు టార్గెట్ చేసినా శాసనసభ ఎన్నికలంటే ఎంఐఎంకి ఏడు వస్తే మాకు ఎనిమిది రావాలి, వాళ్ళకి నాలుగు వస్తే మాకు ఐదు రావాలి అనేటువంటి ఆరాటమే తప్ప వాళ్ళు రెండో స్థానం కాదు మూడో స్థానం కొరకు పోటీ పడేటువంటి పార్టీ బీజేపీ. మరి దేశంలో అధికారంలో ఉండి ఉరగబెట్టింది లేదు, రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నది ప్రయోజనాల విషయంలో ఆ పార్టీ పరమైనటువంటి సహకారం లేదు. మరి అటువంటి పార్టీ మేము మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం అనేటువంటి ఈ అర్థం పర్థం లేని మాటల ద్వారా ఆయన కార్యాచరణే మొదలుపెట్టలేదు, ఇంకా పదవి బాధ్యతలు కూడా స్వీకరించలేదు. మాది మాయమైపోతున్నట్టు వాళ్ళు అధికారంలోకి వస్తున్నట్టు కలగంటున్నాడంటే ఖచ్చితంగా ఇవి పగటి కలలు మాత్రమే. వీటితో పాటు అంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ విషయంలో అవలంబిస్తున్నటువంటి వైఖరి ప్రతి విషయాన్ని ఖండించి తీరాల్సిందే. దేశ ప్రధాని తెలంగాణలో పర్యటించిన, లేకుంటే అప్పుడప్పుడు మాట్లాడినా, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మంత్రులు మాట్లాడినా, లేక కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు మన రాష్ట్రానికి వచ్చినటువంటి అనేక సందర్భాల్లో వాళ్ళు చేస్తున్నటువంటి మొదటి ఆరోపణ కాంగ్రెస్ అధిష్టానానికి తెలంగాణ ఏటీఎంగా మారిందని.
అంటే ఏం జరుగుతున్నట్టు వాళ్ళ యొక్క వాళ్ళ భావన? దోపిడీ కొనసాగుతూ ఉన్నది విశృంఖలంగా. దేశంలో ఎక్కడ లేనటువంటి దోపిడీ తెలంగాణలో కొనసాగుతుంది అనేటువంటి ఆంతర్యం వాళ్ళ మాటల్లో ప్రతిధ్వనిస్తూ ఉన్నది. మరి ప్రధానమంత్రి ఎవరన్నా ఆరోపణలు చేస్తే దాని మీద స్పందించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ పెద్దలు వాళ్ళే ఆరోపణలు చేసి మరి దాని మీద చర్య తీసుకోకపోవడాన్ని ఏ రకంగా చూడాల్సి వస్తుంది? అంటే ఒకవైపు ఈడ పార్టీలను బదనాం చేయాలి, ఇంకొక వైపు లోపాయికారిగా వాళ్ళతోని కుమ్ముక్కు కావాలి. ఇది వాళ్ళ ద్వంద్వ నీతి. దీంతోపాటు బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అవలంబిస్తున్నటువంటి ఆర్థిక పరంగా రాష్ట్రాలను కుదేలు చేసేటువంటి కార్యక్రమం. గతంలో రాష్ట్రాల ద్వారా వచ్చేటువంటి ట్యాక్సులలో రాష్ట్రాలకు వాటా ఇచ్చేది. ఇవాళ సెస్సుల రూపేణా రాష్ట్రాలకు వాటా రాకుండా, అంటే రాష్ట్రాల మీద ఒక రకమైనటువంటి దుర్మార్గాన్ని కొనసాగిస్తూ ఉన్నది. అంటే బీజేపీ ఖచ్చితంగా ఒక రాజకీయ దుర్మార్గం ద్వారా అధికారాన్ని కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మీరెన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని దిగజారుడు చర్యలకు పాల్పడ్డా తెలంగాణ విషయంలో మాత్రం తెలంగాణ ప్రజానీకానికి సంపూర్ణమైనటువంటి స్పష్టత, అవగాహన ఉన్నది. తెలంగాణ అనని రోజులలో అన్నదెవరు, తెలంగాణ కోసం నికార్సుగా కొట్లాడింది ఎవరు, తెలంగాణ సాధించుకున్న తర్వాత పది సంవత్సరాల పాలనలో దేశంలో ఉండేటువంటి పాలక వర్గాలు తెలంగాణ నాటి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించకున్నా ఎటువంటి పట్టుదలతో, ఎటువంటి ఆత్మవిశ్వాసంతో, ఎటువంటి గంభీరమైనటువంటి కార్యక్రమాల ద్వారా దేశంలోనే నంబర్ వన్గా నిలబెట్టిందో ఇవంతా ప్రజలు జీవితాల్లో అనుభవించినటువంటి సత్యాలు. రెండు పార్టీలను చూసిన తర్వాత రెండు పార్టీలు కూడా, రెండు ప్రభుత్వాలు కూడా తెలంగాణ ప్రజా ప్రయోజనాలను ఏమాత్రం చక్కదిద్దకపోగా ఒక రకంగా శపిస్తున్నటువంటి వైఖరిని కొనసాగుతున్నాయి. కాబట్టి అందుకనే ఇవాళ తెలంగాణలో ఏ ప్రాంతానికి పోయినా కూడా ప్రజలు కేసీఆర్ గారి పాలన, బీఆర్ఎస్ పాలన మళ్ళీ పునరావృతం కావాలి, ఈ పాలన మాత్రమే మాకు శ్రీరామ రక్ష అనే భావనతో ఉంటే, ఇందాక చెప్పినట్టు కొత్తగా అధ్యక్షులైనటువంటి రామచంద్రరావు గారు మాత్రం ఏ లోకంలో ఉన్నాడో ఇంకా ఆయన అసలైనటువంటి తెలంగాణలో ఉన్నట్టు లేదు ఆయన మాటల ఆంతర్యం. కాబట్టి ముమ్మాటికి రాబోయే రోజుల్లో ఇప్పటికే ప్రజా హృదయాలలో మేమున్నాం, రాబోయే ఎన్నికల్లో గ్యారంటీగా ఈ రెండు పార్టీలకు తగిన గుణపాఠం చెప్పి బీఆర్ఎస్ ప్రజలు కట్టం పెట్టడం ఖాయం. చిన్న చిన్న రిక్వెస్ట్. ఈ పాశమైలారంలో జరిగిన చాలా హృదయ విదారకమైనటువంటి దుర్ఘటన. మనుషులు సరే భృతి కోసం, in search of better life, ఎక్కడైతే గౌరవంగా బతుకుతామో, ఎక్కడైతే జీవన భృతికి ఆస్కారం ఉంటుందో అటువంటి దాని మనిషికి ఉన్నటువంటి ఒక అది వరం, ఒక బలహీనత. భోజనం భృతి కోసం ఎక్కడ భృతి ఉన్నదనుకుంటే అది ఎంత రిస్క్ పైన అయినా కూడా చేయడానికి సాహసిస్తారు. అటువంటి సందర్భాల్లో అప్పుడప్పుడు కొన్ని దుర్ఘటనలు జరుగుతాయి. దుర్ఘటనలు జరగడం పరిపాటి అయినప్పటికీ పాశమైలారంలో జరిగిందైతే దారుణమైనటువంటి దుర్ఘటన, చాలా బాధాకరం. మనమందరం కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మన బాధను వ్యక్తం చేయడం అనేది మనకు ఉండేటువంటి సంస్కారం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మా పెద్దలు కూడా దాన్ని చాలా సంతాపాన్ని, బాధను వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేం ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ చనిపోయినటువంటి కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకోవాలి. వాళ్ళ పిల్లలకు రేపు చదువు, ఆ కుటుంబం బజార్లో పడ్డది కాబట్టి, కుటుంబ పెద్దలను కోల్పోయింది కాబట్టి, వాళ్ళ భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారైంది కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకు భరోసా, భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద ఉంది. ఈ ఇద్దరు సమిష్టిగా స్పందించి వాళ్ళకు అన్ని రకాల రక్షణ కల్పించాలి. అదేవిధంగా క్షతగాత్రులు వాళ్ళకు వైద్యంతో పాటు వాళ్ళు అంటే నష్టపోయినట్టు ఆ ప్రమాదంలో వాళ్లకు మళ్ళీ పనిచేసేటువంటి పరిస్థితులలో ఉన్నారా, జీవితం మొత్తం అవిటి వాళ్ళుగా తయారయ్యేటువంటి ప్రమాదం ఉంటే అటువంటి వాళ్ళను కూడా బతికున్నప్పటికీ పని చేసుకోలేనటువంటి దుస్థితిలో ఎవరైనా గాయపడి ఉంటే వాళ్ళను కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం, ప్రభుత్వాల మీద ఉంది. ఈ రెండు కూడా అమలు కావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో చనిపోయినటువంటి కుటుంబాలకు మా తీవ్రమైనటువంటి సంతాపాన్ని, మా సానుభూతిని తెలియజేస్తాం.
Thank you.
Thanks మిత్రులారా.